Welcome to our channel. సూర్యుని యొక్క దయవల్ల 2026లో ఈ రాశుల వారికి గోల్డెన్ డేస్ అని చెప్పొచ్చు. గ్రహాలకు అధిపతి అయిన సూర్యభగవానుడు ప్రస్తుతం వృశ్చిక రాశిలో ఉన్నాడు. డిసెంబర్ 3వ తేదీన కేతువుకు సంబంధించిన నక్షత్రంలోనికి 16వ తేదీన ధనుసు రాశిలో ప్రవేశిస్తాడు. కేతువు నక్షత్రానికి బుధుడు అధిపతి కావడంతో సూర్యునితో సన్నిహిత సంబంధాలు ఉంటాయి. ధనుసు రాశిలోనికి త్వరలోనే శుక్రుడు కూడా ప్రవేశించబోతూ ఉన్నాడు. ఈ రెండు గ్రహాల కలయికతో కొన్ని రాశుల వారి జీవితంలో సంపద, సంతోషము, అనుబంధాలు నెలకొంటాయి జ్యోతిష పండితులు తెలియజేస్తూ ఉన్నారు. రాశుల్లో మొట్టమొదటి మేషరాశి వారు సూర్యునికి నుంచి సంపూర్ణమైన సహకారము అందబోతూ ఉంది. కొత్తగా బాధ్యతలు చేపట్టడము జీవితం పరుగులు తీస్తుంది. కొంతకాలంగా ఎదుర్కొంటున్న కష్టాలు తొలగిపోతాయి. అంతేకాకుండా ఉద్యోగులకు ప్రమోషన్స్ లభిస్తాయి. అంతేకాకుండా వీరి అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోబోతూ ఉన్నాయి. కర్కాటక రాశి వారికి భౌతికంగా అనేక సుఖాలను అనుభవించబోతూ ఉన్నారు. ఇంట్లో బయట వీరికి అందరి నుంచి మద్దతు దొరుకుతుంది. IT రంగంలో ఉన్నవారు, కమ్యూనికేషన్, రచన, మీడియా రంగాల్లో ఉన్నటువంటి వ్యక్తులు ఈ సమయంలో ప్రమోషన్స్ పొందుతారు. దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. అవి కూడా వీరికి ఆర్థిక లాభాలు తెచ్చిపెట్టే అద్భుతంగా చెప్పుకోవచ్చు. నవగ్రహాలకు ప్రదక్షిణ చేసి సూర్యుడిని పూజించడం వల్ల అనుకున్న పనులు అనుకున్నట్లుగా పూర్తి చేస్తారు. సింహరాశి వారి సానుకూల ఆలోచనలు పెరిగే అవకాశం ఉంది. ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్నవారికి బదిలీ అవుతుంది, లేదంటే పదోన్నతులు లభిస్తాయి. అలాగే సంపద కూడా వృద్ధి చెందుతుంది. అన్ని పనులు చేయగల సామర్థ్యాన్ని సంతరించుకుంటారు. ఆత్మవిశ్వాసంతో వ్యవహరించి మంచి పేరు ప్రఖ్యాతులు పొందుతారు. ప్రతిరోజు ఉదయాన్నే సూర్యుని మంత్రాన్ని జపించండి. దీనివల్ల శరీరం, మనసు బలోపేతమవుతాయి. దీనివల్ల అన్ని రకాల వ్యాధులు నిర్మూలించబడతాయి. ఈ పనిని అన్ని రాశుల వారు కూడా చేయవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.